కృష్ణా డెల్టా శివారు ప్రాంత ఆయకట్టుకు సాగునీరు, కృష్ణా డెల్టా శివారు ప్రాంత ఆయకట్టుకు సాగునీరు కాపాడాలి. రైతుల నారుమళ్ళు, నాట్లు వేసిన చేలు, నాట్లు వేసిన చేలు ఆదుకోవాలి. అన్నదాతలను, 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 అన్నదాతలను.
బాబు దిగుబడి రావు
అందుకని పోసామండి. అయినా కాలం వచ్చేది వారంలో అన్నారని పోసాం.
వచ్చేస్తుందని వర్షం నీళ్ళు.
అల్లు రావాలి నువ్వు, అసలు నువ్వే.
అంటే ఇది తొందరపడి ఎందుకు పోసిందంటే ఈ
డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు కాపాడాలి. వరి నారుమళ్లను, వరి నారుమళ్లను, వరి నారుమళ్లను, వరి నారుమళ్లను.
జూన్ పది ఫస్ట్ జూలై ఫస్ట్ తారీఖు వచ్చేది.
నీళ్ళు ఇప్పుడు ఆగస్ట్ ఆగస్ట్ నెల వెళ్ళిపోతే ఇక పంటలు పండవండి. సెప్టెంబర్లో ఉడితే పంటలు పండవు. ఇప్పుడు ఆకుమడి పోయకపోతే ఆకుమడి పోసాం, ఏదో వర్షానికి పోసాం. వర్షానికి పోసాక ఇక నీళ్ళు రాలేదు, అలా ఉండిపోయి ఎండిపోయినాయి. సెప్టెంబర్ నెల వస్తే మట్టుకు పండవు.
నెల కాదు, ఈ నెల మొదట్లోనే కాలం ఇవ్వాలి మనకి.
ఆయకట్టు కృష్ణా డెల్టా కింద సుమారు మూడు వందల ఎకరాలు రైతులు మరి ఈ నీరు అందక వారి ఆకుమడి అంతా కూడా సర్వనాశనం పోయి పెట్టుబడి పెట్టుబడి వాళ్ళకి నష్టపోయి ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం వెంటనే సాగునీరు ఇచ్చి ఆదుకోవాలని కోరుకుంటున్నారు.
నిన్న అని పిలుస్తున్నారు.
ఎన్నాళ్ళైంది నీటి ఎలా నుంచి ఎలా వస్తాయి, ఏంటి పరిస్థితి?
ఏ తిరగారా, దిగండి రా.
కాలం వస్తే నీళ్ళు, కాలం నీళ్ళు లేవు. వారం లేదు, కాలువ లేదు.
ఏమో మరి.
చేపలు పెట్టి కావాలి.
సాగునీరు, శివారు ప్రాంత ఆయకట్టుకు సాగునీరు, కృష్ణా డెల్టా శివారు ప్రాంత ఆయకట్టుకు సాగునీరు, వెంకటాపురం పంజ ఏరియాలో వందలాది ఎకరాలకు సాగునీరు, శుంకరవారి తోట ఏరియాలో వందలాది ఎకరాలకు సాగునీరు, శుంకరవారి తోట ఏరియాలో వందలాది ఎకరాలకు సాగునీరు, వెంకటాపురం పంచాయతీ ప్రాంతంలో శివారు ప్రాంత భూమి ఆయకట్టుకు సాగునీరు, కృష్ణా డెల్టా ఆయకట్టు శివారు ప్రాంత భూములకు సాగునీరు కాపాడాలి. రైతుల నారుమళ్లను, రైతుల నారుమళ్లను, రైతుల నారుమళ్లను, రైతుల నారుమళ్లను, రైతుల నారుమళ్లను.
సాగునీరుకు వెంకటాపురం పంచాయతీ సాగునీరుకు నీరు ఇవ్వటం లేదు. కృష్ణా డెల్టా నీరు ఆయకట్టు చివరి ప్రాంతం మాది. గత పదవ తారీఖుని కా కాలం వస్తుందని ఎయ్య గారు వీళ్ళందరూ చెప్పారు. కనీసం ఆ నారుమళ్ళు కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఈ రోజు నారుమళ్ళు పోతే మళ్ళీ పోసుకుంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. కనుక సాగునీరు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో శివారు ప్రాంత భూములకి సాగునీరు అందక ఇవాళ రైతులు వేసిన నారుమళ్ళన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి. నాట్లు వేసిన చేలు కూడా ఎండిపోతున్న పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఇవాళ అన్నదాతల కంట కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఎకరానికి ఐదు వేల రూపాయల నుంచి నారు నాట్లు వేయడానికి దాదాపు పదివేల రూపాయల వరకు ఖర్చు పెట్టారు. మరి పెట్టిన పెట్టుబడి కూడా ఇవాళ ఎండిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఏదైతే కృష్ణా డెల్టాకు సంబంధించిన మాదేపల్లి, జాలిపూడి వైపు వెళ్ళే ప్రధానమైన పంట కాలంలో చుక్క నీరు లేకుండా అదంతా కూడా గురపడెక్క, అట్లాగే చెత్త చెదారంతో, ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయిన పరిస్థితి ప్రధానమైన పంట కాలువ కనబడతా ఉన్నది. మరి ఈ ప్రాంతంలో చూస్తే వెంకటాపురం ఏరియాలో దాదాపు మూడు వందల ఎకరాలకు పైగా నీళ్లు అందక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ చేలన్నీ కూడా చూస్తూ ఉంటే నెలలు కొట్టేసి ఇవాళ పంట అంతా కూడా ఎండిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. మరి ఇరిగేషన్ అధికారులు ఒక రకంగా చెప్పాలంటే దున్నపోతు మీద వర్షం పడినట్లుగా నిమ్మకం నీరెత్తినట్లుగా వరిస్తూ ఉన్నారు. మరి పంటలు ఎండిపోతూ ఉంటే, రైతులు ఆందోళన చేస్తూ ఉంటే కనీసం పట్టించుకున్న దిక్కు కూడా కనబడట్లేదు. కాబట్టి ఈ జిల్లాలో ప్రభుత్వ యంత్రాంగం ఉన్నదా లేదా అన్నట్టుగా ఇవాళ కనబడతా ఉంది. ఇవాళ ఇన్ఛార్జ్ మంత్రులు పర్యటనలు చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు రోజు పర్యటనలు చేస్తూ ఉన్నారు, మంత్రులు తిరుగుతూ ఉన్నారు. మరి అక్కడ నీళ్లు లేక అన్నదాతలు అల్లాడిపోతూ ఉంటే మరి నీళ్ళు ఇచ్చే మార్గం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి నీళ్లు ఇస్తామని చెప్పేసి పట్టిసీమ మోటార్లు కూడా వదిలారు. పట్టిసీమ కాలువ నిండా నీళ్లున్నాయి. మరి పంట పొలాల్లో చుక్క నీరు లేక అన్నదాతలు అల్లాడిపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచించి ఇవాళ కృష్ణా డెల్టా పరిధిలో శివారు ప్రాంత భూముల్లో ఎండిపోతున్న నారుమళ్ళని, నాట్లు వేసిన చేలుని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉంది, ఇరిగేషన్ అధికారుల మీద ఉన్నది. కాబట్టి వెంటనే స్పందించి శివారు ప్రాంత భూములకు సాగునీరు అందించాలి. లేని పక్షంలో ఈ రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, అవసరమైతే కైకలూరు రోడ్డుని దిగ్బంధనం చేస్తామని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఏరియాలో వందలాది ఎకరాలతో పాటు అటు మాదేపల్లి, జాలిపూడి, అట్లాగే కాట్లంపూడి ఈ గ్రామాల్లో కూడా దాదాపు వేలాది ఎకరాల్లో నీళ్లు అందక ఇవాళ పంటలు ఎండిపోతున్న పరిస్థితి కనపడతా ఉన్నది. కాబట్టి ఈ కృష్ణా డెల్టా ప్రదేశంలో ఏలూరు మండలంలో ఉన్న కృష్ణా డెల్టా ఆయకట్టుకి పూర్తిగా నీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ రైతులకి ఆ రకంగా సాగునీరు అందించకపోతే ఈ ప్రాంత గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇటు వెంకటాపురం, శంకరవారి తోట, చాటపర్రు, మాదేపల్లి, జాలిపూడి, కాట్లంపూడి, అలాగే ఇతర గ్రామాల రైతులు కూడా సమీకరించి ఈ ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రైతులందరూ కూడా సాగునీటి కోసం రోడ్డు ఎక్కే పరిస్థితులు కల్పిస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా, ఎందుకంటే ప్రభుత్వం నీటి సంఘాలను ఏర్పాటు చేసింది, ఎక్కడికక్కడ కాలువలు బాగు చేస్తామని చెప్పారు. వాళ్ళ పంట కాలువలు చూస్తేనే అంతా కూడా చెత్త చెదారంతో, గుర్రపుడెక్కతోటి, కరణాలతో కూడా నిండిపోయిన పరిస్థితి కనపడతా ఉంది. మరి వేసవకాలంలో పనులు చేయకుండా ఇప్పుడు కాంట్రాక్టులు పెట్టి హడావుడి పనులు చేయించి డబ్బులేమో కాంట్రాక్టుల జేబులు పాలు, పనులేమో వర్షాలకి నీళ్ల పాలు, అలాగే రైతులేమో యథావిధిగా కష్టాలు పాలు అన్నట్టుగా ఇవాళ అధికారుల వైఖరి కనపడతా ఉంది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సాగునీరు అందించే విధంగా చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో రైతుల ఆగ్రహానికి గురి కాక తప్పదని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏలూరు శంకరవారి తోట, వెంకటాపురం పంచాయతీ. ఏలూరు ఆయకట్టుకి ఎంతవరకు నీళ్ళు వదలలేదు. ఎప్పుడు జూను పదవ తారీఖున కాలు వదిలే వదిలేయమన్నారు. మొన్న వర్షానికి ఆకుమల్లు వేసాం. అలాగే మురుగునీరు కూడా కొన్ని ఆకుమల్లు వేసాం. సుమారు ఒక రెండు వేల ఎకరు ఇటు జాలిపూడి, మాదేపల్లి, ఇక్కడ కాట్లంపూడి, అలాగే సుంకరోల తోట, ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఆకుమల్లు పోసారు. కానీ ఆకుమల్లు ఎండిపోతున్నాయి. ఇంతవరకు నీళ్ళు వదలలేదు. కృష్ణా డెల్టా కాలువ అసలు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాం. ఇప్పటికే జూను, జూలై కూడా వెళ్ళిపోతుంది. ఇంక ఈ ఆకుమల్లు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఉడుకుతామనే ఆందోళనగా ఉంది. దయచేసి కాలువ తొందరగా ఈ యొక్క ఏలూరు కాలువ వదులుతారని ఆశిస్తున్నాం.